రేపే bhudhavaram, అలానే tholi ekadhasi కూడా. ఈ tholi ekadhasi bhudhavaramతో కలిసి రావటం చాలా విశేషం. అయితే ఈ tholi ekadhasi రోజున ఎవరైతే snanam chese nitilo ఇవి veskoni చేస్తారో వారి యొక్క papalu పూర్తిగా తుడిచిపెట్టుకొని పోతాయి. ఈ జన్మలో చేసిన పాపాలే కాదు, పోయిన జన్మలో చేసిన తెలిసి తెలియక చేసిన పాప కర్మాల నుండి కూడా విముక్తిని పొందుతారు. tholi ekadhasi అనేది విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అలానే భారతీయ సాంస్కృతి సనాతన ధర్మాలలో ఘనంగా భక్తిగా పూజించే పండగల్లో tholi ekadhasi కూడా ఒకటి. ఈ tholi ekadhasi రోజున చేసే కొన్ని రకాల పూజలు, నియమనిష్టలు, ఉపవాస దీక్ష, దాన ధర్మాలు, జపం, స్నానం వంటివి ఎంతో పుణ్యాన్ని కలిగింపజేస్తాయి, కటిక దరిద్రాన్ని తొలగింపజేస్తాయి. మరి ఈ tholi ekadhasi రోజున snanam chese nitilo ఇవి veskoni చేస్తే చాలు, దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు, koti పాపాల నుండి విముక్తిని పొందుతారు, కోరినంత ఐశ్వర్యం, సిరులు, సంపదలు పొందుతారు. విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి tholi ekadhasi రోజున snanam chese nitilo ఏది veskoni చేయాలో పూర్తిగా తెలుసుకుందాం. అయితే మరి అన్ని ఏకాదశిల్లోకెల్లా తొలి ఏకాదశికి ఎందుకు ఇంతటి ప్రాముఖ్యత అంటే, tholi ekadhasi అనేది ఆషాఢ శుద్ధ మాసంలో వస్తుంది. ఈ tholi ekadhasi అనేది విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. ఎప్పుడైతే విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందుతామో అప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా తప్పకుండా లభిస్తుంది. tholi ekadhasi అంటే విష్ణుమూర్తికి యోగ నిద్రలోకి వెళ్ళే సమయం ఆసన్నమైనది అని అర్థం. అంటే ఆషాఢశుద్ధ ఏకాదశి రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి జారుకుంటారు. మళ్ళీ నాలుగు నెలలు పూర్తవగానే విష్ణుమూర్తి అంటే కార్తీక శుద్ధ ఏకాదశి రోజున తిరిగి మేల్కొంటారు. ఈ నాలుగు నెలల కాల వ్యవధిలో ఎలాంటి శుభకార్యాలు జరగవు. అంటే వివాహాది శుభకార్యాలు, నూతన గృహ ప్రవేశాలు, ఇతర శుభకార్యాలు అనేవి ముహూర్తాలు పెట్టరు. ఆ యొక్క సమయంలో అంటే నాలుగు నెలల సమయం పాటు ఎలాంటి శుభకార్యాలు జరిపించరు. అయితే ఈ tholi ekadhasi రోజున ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తిని భక్తిగా శ్రద్ధగా పూజించాలి. ఎందుకంటే tholi ekadhasi రోజున చేసే పూజలు విష్ణుమూర్తి తప్పకుండా స్వీకరిస్తారు. అంతేకాదు, భక్తుల యొక్క మొరను ఆలకించి తమ యొక్క కష్టాలను తొలగిస్తారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆషాఢ మాసం లేదా ఈ యొక్క నాలుగు కాల అంటే నాలుగు నెలల పాటు మనం శుభకార్యాలకు పనికిరాదు అని చెప్పుకున్నాము. కానీ ఈ యొక్క నాలుగు నెలల పాటు చేసే పూజలకి మాత్రం విపరీతమైన పుణ్యఫలితం అనేది లభిస్తుంది. tholi ekadhasi అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. ఈరోజు విష్ణుమూర్తికి ఇష్టమైన నైవేద్యాన్ని ప్రసాదంగా పెట్టాలి. అంతేకాదు వైష్ణవ ఆలయంలోకెళ్ళి విష్ణుమూర్తిని దర్శించుకోవాలి. అలానే విష్ణుమూర్తిని అత్యంత నియమనిష్టలు భక్తి శ్రద్ధతో పూజించి స్వామివారికి ఇష్టమైన పసుపు రంగు పూలను పళ్ళను సమర్పించాలి. ముఖ్యంగా చెప్పుకోదగిన విషయం ఏమిటి అంటే tholi ekadhasi రోజున విష్ణుమూర్తికి పేలాల పిండిని నైవేద్యంగా పెడుతూ ఉంటారు. ఈ పేలాల పిండి అనేది ఆరోగ్యానికి మేలు చేస్తుంది. అలానే మన ఒంట్లోని ఇంట్లోని దరిద్రాన్ని తొలగింపజేస్తుంది. మారుతున్న కాలానికి అనుకూలంగా మనం కూడా అంటే స్ట్రాంగ్గా అవుతాము. కాబట్టి ఈ పేలాల పిండిని ప్రతి వైష్ణవ ఆలయంలో నైవేద్యంగా అలానే వచ్చిన భక్తులకి ప్రసాదంగా పెడుతూ ఉంటారు. అయితే మరి విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి పనులు ఏమిటి, ఎలాంటి నియమాలు పాటించాలో తెలుసుకుందాం. ముఖ్యంగా సాధారణంగా ప్రతి ఏకాదశికి కూడా ఉపవాసం ఉండటం అనేది మన ఆనవాయితీ. అందులోనూ tholi ekadhasi రోజున ఈ నియమనిష్టలు పాటిస్తూ ఉపవాసం ఉంటే గనక ఖచ్చితంగా వారు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. కటిక దరిద్రులు కూడా సిరి సంపదల వర్షంతో లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహంతో ధనవంతులుగా మారిపోతారు. tholi ekadhasi రోజున ఎట్టి పరిస్థితుల్లో ఇతరులను నిందించకూడదు, అబద్ధపు మాటలు ఆడకూడదు, ఎవరిని తమ యొక్క తప్పు లేకుండా కారణం లేకుండా బాధ పెట్టకూడదు. వీలైనంత మట్టుకు తక్కువ మాట్లాడుతూ ఎక్కువ పూజలు చేస్తూ ఎక్కువ దైవం పైన శ్రద్ధను ఉంచుతూ దైవ ఆరాధనలో దైవ భక్తిపైనే ఆ రోజు మొత్తం కూడా మీరు గడిపివేయాలి. అలానే ఎట్టి పరిస్థితుల్లోనూ ఉల్లి కానీ వెల్లి కానీ అంటే ఉల్లి వెల్లుల్లి వంటివి వేసి తయారు చేసిన వంటలను తినకూడదు. అసలు ఆ రోజు వంట అన్నమే తినకూడదు. కానీ ఒకవేళ బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వారు అన్నం తిన్నా పర్వాలేదు, కానీ ఉల్లి వెల్లి వంటి వాటికి దూరంగా ఉండాలి. మాంసాహారం ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు, ఇంట్లో వండుడు కూడా వండకూడదు. మన భారతీయ సంస్కృతి ప్రకారం కొన్ని రకాల పూజలు, ఫెస్టివల్స్లో ఇంట్లో మాంసాహారాన్ని వండకూడదు అని ఆచారం ఉంటుంది. ఆ రోజుల్లో తెలిసి కానీ తెలియక కానీ మాంసాహారం తింటే ఏడు జన్మల papalu చుట్టుకుంటాయని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ రోజుల్లో ఆయా ఆ యొక్క ఆహారాలను తినకూడదు. అయితే ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారంలో చికెను, మటను, గుడ్లు వంటివి తినకూడదు. అలానే ఈ యొక్క tholi ekadhasi రోజున పొట్లకాయ కూడా తినకూడదు. ఇక వీటిని తప్ప మిగతా ఏవైనా తినవచ్చు.
ఇక ఒకవేళ ఉపవాసం చేయాలి అనుకునేవారు ఉపవాస దీక్షను నియమనిష్టలతో పాటించాలి. అలానే విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క నామస్మరణ చేయాలి. వారి యొక్క శ్లోకాలను చదువుకోవాలి. కనకధార స్తోత్రాన్ని చదువుకోవాలి. చదవటం రాని వారు భక్తితో శ్రద్ధగా విన్నా పర్వాలేదు. అలానే ఈ tholi ekadhasi రోజున మర్చిపోకుండా స్వామివారికి పసుపు రంగు పూలను, పళ్ళను, పేలాల పిండిని నైవేద్యంగా సమర్పించి పచ్చ కర్పూర హారతిని ఇచ్చి రాగి ఆకులపైన పిండి దీపాలను వెలిగించి తులసీమాలను విష్ణుమూర్తికి సమర్పించాలి. ఇలా చేసి బెల్లం పానకంలో తులసీ దళాలను వేసి స్వామివారికి ప్రసాదంగా పెట్టాలి. ఇలా చేస్తే మన యొక్క దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. అలానే ఈ ఉపవాస దీక్షను కేవలం పాలు పళ్ళతోనే పూర్తి చేసుకోవాలి. అయితే ఈ యొక్క శక్తివంతమైనటువంటి tholi ekadhasi రోజున మనం నదీ స్నానాలను ఆచరిస్తే గనక ఏడు జన్మాల దరిద్రాలు, koti papalu ఖచ్చితంగా తుడిచిపెట్టుకొని పోయి భర్త ఆరోగ్యం పెరుగుతుంది. ఆడవాళ్ళ సౌభాగ్యంతో పాటు సంపద కూడా పెరుగుతుంది. ఇంట్లో సుఖశాంతులు నెలకొంటాయి. సిరి సంపదల వర్షం కురుస్తుంది. ధనధాన్యాలకి అధిపతి అయిన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అయితే ఈ tholi ekadhasi రోజున నదీ స్నానానికి ఎందుకు ఇంతటి ప్రాముఖ్యత అంటే గనక పాల సముద్రంలో విష్ణుమూర్తి యోగనిద్రలో ఉంటారు. విష్ణుమూర్తి లక్ష్మీదేవి పాల సముద్రంలో ఉంటారు. సముద్రపు నీరు అంటే ఎంతో పవిత్రమైనటువంటిది. అందులోనూ ఈ యొక్క ఫెస్టివల్ అంటే ఏదైతే ఏకాదశి ఉంటుందో tholi ekadhasi రోజుల్లో సకల దేవతలు కూడా భూలోకంలో ఉండే నదులలో స్నానం ఆచరిస్తారు అని, ఆ రోజు ఆ పవిత్రమైన పుణ్యనదుల్లో ఎవరైతే స్నానం ఆచరిస్తారో అంటే ఆ దేవతలు స్నానం ఆచరించినటువంటి నీటిలో ఎవరైతే స్నానాన్ని ఆచరిస్తారో వారి యొక్క కటిక దరిద్రాలు, తెలిసి తెలియక చేసిన papalu, koti papalu తొలగిపోయి koti జన్మల పుణ్యాన్ని మూటగట్టుకుంటారు అని శాస్త్రం చెబుతుంది. అయితే ఒకవేళ నదీ స్నానంలో మీరు చేయలేని వారు అంటే నదికి వెళ్ళి స్నానం చేసే వీలు లేని వారు ఇంట్లోనే ఏదైనా పుణ్యనది స్నా పుణ్యనది నుండి తెచ్చుకున్న జలాన్ని స్నానం చేసే నీటిలో కలుపుకొని గుప్పెడు వేపాకులు, కొద్దిగా పసుపు, ఒక్క పాల చుక్కను వేయండి. అప్పుడు ఆ నీరు కూడా అత్యంత పవిత్రమైనటువంటివిగా మారిపోతాయి. ఏడు పుణ్యనదుల్లో ఉన్నంత స్వచ్ఛమైనటువంటి నీళ్లు ఉంటాయి. ఏడు పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఎందుకంటే పాలు అనేవి నీళ్లను చాలా శుభ్రంగా స్వచ్ఛంగా చేస్తాయి. పాలు అనేవి చాలా స్వచ్ఛమైనటువంటివి, దైవాంగికమైనటువంటివి. పాలతో మనం అభిషేకాలు చేస్తూ ఉంటాము. ఎందుకంటే పాలతో చేసిన అభిషేకం అనేది అత్యంత శ్రేష్టమైనటువంటిది. పాపాలను, దోషాలను తొలగించడానికి మనం పాలతో అభిషేకాన్ని చేస్తూ ఉంటాము. ఆ యొక్క పాలతో అభిషేకం చేయగానే అభిషేకం పరమ పవిత్రంగా మారిపోతుంది.
కాబట్టి మనం కూడా snanam chese nitilo ఒక్క పాల చుక్కను, పసుపు, వేప ఆకులు, దానితో పాటు ఏవైనా పుణ్యక్షేత్రాల నుండి తెచ్చుకున్న నీరు. మరి పుణ్యక్షేత్రాల నుండి తెచ్చుకున్న నీరు లేకపోతే ఎలా అంటే మనం చెప్పుకున్నట్టుగా వేపాకులు, చిటికెడు పసుపు, ఒక్క పాల చుక్క, అది కూడా ఆవు పాల చుక్కను వేస్తే మరీ శ్రేష్టం. ఇక ఆ జలం కూడా అత్యంత పవిత్రంగా మారిపోయి మన కష్టాలు, దరిద్రాలు, దోషాలు తొలగిపోతాయి. మన సాంస్కృతి సనాతన ధర్మాల ప్రకారం పూజలకి ఎంతటి ప్రాముఖ్యత ఉంటుందో స్నానానికి, శుచి శుభ్రతకి కూడా అంతే ప్రాముఖ్యత ఉంటుంది. ఎక్కడైతే శుచి శుభ్రత ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి నిలకడగా ఉంటుంది. అమ్మవారు స్థిర నివాసం చేస్తారు. కాబట్టి శుచిగా శుభ్రంగా snanam ఆచరించి ఆ తరువాత దైవనామ స్మరణ చేసిన, దైవాన్ని పూజించినా ఎంతో శుభం కలుగుతుంది. ఈ tholi ekadhasi రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి ఖచ్చితంగా శుభ్రం చేసుకుని వాకిట్లో ముగ్గులను పెట్టి తులసి దగ్గర ఐదు వత్తులు విడివిడిగా వేసి దీపం వెలిగించాలి. ఇక సాధారణ రోజుల్లో మనం ఒక దీపాన్నే వెలిగిస్తాము. కానీ ఈ ప్రత్యేకమైన tholi ekadhasi రోజు మాత్రం ఐదు విడివిడిగా వత్తులను వేసి దీపాన్ని వెలిగించాలి. దానితో పాటు పిండి దీపాలను రాగి ఆకులపైన వెలిగిస్తే మరి శుభం కలుగుతుంది. అంతేకాదు, రాగి చెట్టు అత్యంత పవిత్రమైనటువంటిది. రాగి చెట్టుని కనీసం తాకినా సరే ఈ tholi ekadhasi రోజున మీ దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. రాగి చెట్టు అనేది అత్యంత ఎక్కువ పూజలు అందుకుంటుంది. రాగి చెట్టు సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపం అని కూడా నమ్ముతూ ఉంటాము. అలాంటి పవిత్రమైన రాగి చెట్టు కింద విడివిడిగా పన్నెండు వత్తులు వేసి కొబ్బరి నూనెతో దీపాలను వెలిగించాలి. ఇలా tholi ekadhasi రోజున ఎవరైతే చేస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా koti దీపాలు వెలిగించిన పుణ్యఫలితం లభిస్తుంది. అలానే పదకొండు రాగి ఆకులను ఇంట్లోకి తీసుకువచ్చి ఆ రాగి ఆకులకి పసుపు దారంతో తోరణంలా తయారు చేసి ఆ తోరణాన్ని ఇంటి సింహద్వారానికి కట్టుకోవాలి. ఇలా tholi ekadhasi రోజు ఇంటి సింహద్వారానికి కట్టుకోవటం వల్ల సకల దరిద్రాలు తొలగిపోతాయి. ఇక మన సాంప్రదాయంలో snanam చేసి పూజలు చేయటం అనేది ఆచారం, అలవాటు కూడా. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఉదయాన్నే snanam ఆచరించాలి. ఉదయం అంటే ఏడు గంటలలోపు snanam ఆచరిస్తే ఆ స్నానానికి ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. శుచిగా ఉండి మనం ఎప్పుడైనా ఏ వంటలు తయారు చేసినా, ఏ పూజలు చేసినా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. ఇలా మనం స్నానాన్ని ఈ విధంగా ఆచరించి పరిశుభ్రమైన ఉతికిన పసుపు రంగు దుస్తులను వేసుకోవాలి. పసుపు రంగు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం కాబట్టి పసుపు రంగు దుస్తులను వేసుకోవాలి. ఈ పసుపు రంగు దుస్తులను వేసుకున్న తరువాత పూజలు చేయాలి. ఈ పూజను ఎవరైతే నియమనిష్టలతో చేస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది. అలానే దాన ధర్మాలు తప్పకుండా చేయాలి. వీలైనంత మట్టుకి మనకు తోచిన దాంట్లోనే, ఉన్న దాంట్లోనే మన స్తోమతకి తగినట్లుగానే దానం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ tholi ekadhasi రోజున తీపి నైవేద్యాలను తయారు చేయాలి. ఏవైనా సరే తీపి వంటలు చేసి విష్ణుమూర్తికి ప్రసాదంగా పెట్టాలి. ఇలా పెడితే దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. మన హిందూ సాంప్రదాయాలలో స్నానం అనేది ఏ సమయంలో చేయాలి, ఏ సమయంలో చేయకూడదు, ఎలాంటి స్నానం శుభం, ఎలాంటి స్నానం అశుభం అనేవి చాలా స్పష్టంగా వివరించబడి ఉంటుంది. అయితే మనం స్నానం అనేది ఎప్పుడైనా ఉదయాన్నే చేయాలి. ఉదయం ఏడున్నర నుండి లేదా పది గంటల లోపు, పదకొండు గంటల లోపు మాత్రమే చేయాలి. ఇక పన్నెండు దాటిన తర్వాత చేసే స్నానాన్ని అది అశుభకరమైన స్నానంగా పరిగణిస్తూ ఉంటారు. అంతేకాదు, ఎప్పుడైనా సరే ఆడవాళ్ళు చాలామంది చేసే పొరపాటు ఏమిటి అంటే స్నానం చేసిన వెంటనే తడిగా ఉన్నప్పుడే నుదుటిన కుంకుమను పెడుతూ ఉంటారు. అలా పెట్టడం అనేది అశుభకరం అని శాస్త్రం చెబుతుంది. మనం నీటిగా ఉడి ఉతికిన దుస్తులను ధరించి తడి లేకుండా తుడుచుకున్న తరువాతే మనం నుదుటిన కుంకుమను ధరించాలి. ఇదే అసలైన శాస్త్రీయ కారణమని చెబుతున్నారు పండితులు. శాస్త్రంలో ఈ విధంగా ఉంది కాబట్టి మీరు ఎప్పుడైనా తడి నెత్తిలో, ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు తడిగా ఉన్నప్పుడే పాపిడిలో కూడా సింధూరాన్ని పెడుతూ ఉంటారు. అది చాలా పొరపాటు. స్నానం అయిన తరువాత శుభ్రంగా తడి లేకుండా తుడిచిన తరువాతే కుంకుమను నుదుటిన ధరించుకోవాలి. అలానే ఎప్పుడైనా సరే ముఖ్యమైనటువంటి రోజులలో అంటే tholi ekadhasi వంటి రోజులలో స్త్రీలు తప్పకుండా ఆవు నెయ్యి పసుపు కలిపి ఆ పేస్టులా తయారు చేసి ఆ పేస్టుని శరీరానికి రాసుకొని తరువాత స్నానం చేయాలి. ఇలా చేస్తే గనక మనకు శరీరంపై ఉండే చెడు తొలగిపోవటమే కాదు, శరీరంలో ఉండే చెడు బ్యాక్టీరియా తొలగిపోయి యాంటీబయోటిక్గా పసుపు పనిచేస్తుంది. దానితో పాటు శాస్త్రపరంగా పసుపు లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ముత్తైదువ స్త్రీలు అంటే పెళ్ళైన స్త్రీలు ఇలా పసుపు ఆవు నెయ్యి కలిపి రాసుకోవటం వల్ల వారి యొక్క సౌభాగ్యం సంపద పెరుగుతుంది, వారి యొక్క భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది. ఇక అంతేకాదు, స్నానం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ స్నానాన్ని ప్రతినిత్యము చేయాలి. చాలామంది స్నానం అనేది ప్రతినిత్యము చేయకుండా బద్ధకస్తుల్లాగా లేజీగా ఉంటూ ఎప్పుడు పడితే అప్పుడు అంటే దానికి ఒక సమయం సందర్భం లేకుండా చేస్తూ ఉంటారు. ఇది చాలా తప్పు పొరపాటు అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. స్నానం అనేది ఒక అంటే ఒక సమయానుసారంగా చేయాలి, ఈ సమయంలో మాత్రమే చేయాలి అని కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలను పాటిస్తూ చేయటం వల్ల ఒంట్లోని ఇంట్లోని దరిద్రాలు తొలగిపోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అంతేకాదు, ఈ tholi ekadhasi రోజున చినిగిన దుస్తులు, మాసిన గుడ్డలు, ఉతకకుండా ఉండే దుస్తులు మాత్రం వేసుకోకూడదు. ఈ tholi ekadhasi రోజున అత్యంత పవిత్రంగా ఉండి స్వామివారిని ఎంత భక్తిగా, నియమంగా, శ్రద్ధగా పూజిస్తారో అంతటి ఎక్కువ పుణ్యఫలితం అనేది లభిస్తుంది. ఈ tholi ekadhasi రోజుల్లో తప్పనిసరి ఇంటి ముందు ముగ్గులను పెట్టుకోవాలి. ముగ్గులు అంటే శ్రీ మహావిష్ణువుకి చాలా ఇష్టం. అంతేకాదు, వేప చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించిన, వేప చెట్టుని తాకిన, శివుడి యొక్క అంటే శివలింగానికి అభిషేకం చేసిన, అలానే మనం విష్ణుమూర్తి లక్ష్మీదేవికి అభిషేకం చేసి పసుపు రంగు పూలను సమర్పించిన koti papalu తొలగిపోయి koti జన్మల పుణ్య ఫలితాన్ని మూటగట్టుకున్న వాళ్ళం అవుతాము. అయితే తెలుసుకున్నారు కదా ఈ శక్తివంతమైన tholi ekadhasi రోజున snanam chese nitilo ఏది వేసుకోవాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.